పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేపట్టారు. దీనికి ముఖ్య అతిథిగా సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ హాజరై హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి సిద్ధపడిందని, దీన్ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన నిర్వహిస్తూ వాటిని అణిచివేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులతో విద్యార్థులపై జులుం చేయించింది. దీన్ని నిరసిస్తూ విద్యార్థులకు అండగా సిపిఎం రాష్ట్ర కమిటీ యూనివర్సిటీ ప్రధాన గేటు ముందు నిరసన చేయడం జరిగింది. పోలీసులు వచ్చి నాయకులపై, విద్యార్థులపై దురుసుగా ప్రవర్తించి సుమారు 430 మందిని అరెస్ట్ చేసి కేసులు పెట్టారని అన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు పిలుపివ్వడం జరిగిందని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఓకేనా? సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ప్రధానంగా హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాల ప్రభుత్వ భూమిని, ఆ యొక్క యూనివర్సిటీ భూముల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వేలంపాటలో పెట్టి ప్రైవేటు సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అప్పగించేటువంటి ఆలోచన చేస్తున్నది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ విద్యార్థుల యొక్క పోరాటాన్ని ఈ యొక్క ప్రభుత్వం అణిచివేస్తూ ఉంది, అరెస్టులు చేస్తూ ఉంది, కేసులు పెడతా ఉంది, అనేక రకాల నిర్బంధ చర్యలు పాల్పడతా ఉంది. వాటికి నిరసనగా విద్యార్థుల ఉద్యమానికి సపోర్టుగా సిపిఎం పార్టీ నిన్న హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేసింది. ఈ ధర్నా కార్యక్రమం మీద వందల మంది పోలీసులు అటాక్ చేసి నా రాష్ట్ర నాయకులందరినీ పెద్ద ఎత్తున అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన పరిస్థితి ఉంది. అలాగే కేసులు పెట్టిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చర్యలకు నిరసనగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో యొక్క ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క భూముల్ని ఈ ప్రభుత్వం తీసుకోకుండా వెనక్కి యూనివర్సిటీకి ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. కానీ నిన్న పోరాటం చేసిన ఫలితంగా మరి నిన్న మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసుకొని అధికారులతో మీటింగ్ చేసుకొని ముఖ్యమంత్రి గారు ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పారు. అదే యొక్క భూమి 2004లో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రైవేటు సంస్థకి ఇస్తే దాని మీద కేసు నడుస్తూ ఉంటే 2006లో దాన్ని మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి తీసుకుందని చెప్పి చెప్తే దాని మీద సుప్రీంకోర్టు దాకా కొట్లాడి మేము సాధించామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒకవేళ సుప్రీంకోర్టు దాకా కొట్లాడి ఆ భూములు వెనక్కి తీసుకున్న తర్వాత మరి యూనివర్సిటీకి ఇవ్వాలి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు తీసుకోవాలి? ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం భూమి ఉండొచ్చు, యూనివర్సిటీ పరిధిలో ఉన్నప్పుడు యూనివర్సిటీకి ఇవ్వాలి. అదనంగా కొత్త మీరు ఏమైతే గోపనపల్లిలో 397 ఎకరాలు ఆ రోజు ఇచ్చామని చెప్తున్నారు కదా, ఆ భూమి మీరు తీసుకోండి. ఆ భూమి మీరు తీసుకొని ఈ భూమి యూనివర్సిటీకి ఇచ్చేసి అందులో మీరు కావాలనుకున్న సంస్థలు డెవలప్ చేసుకోవచ్చు. అలా యూనివర్సిటీ భూములు ఒకసారి ప్రైవేటు వాళ్ళకి దారదత్తమైన తర్వాత క్రమంగా ఆక్రమణ అటువంటి జరుగుతూ ఉంది. ఒకనాడు 1975లో 2500 ఎకరాలు దాకా ఇచ్చినటువంటి యూనివర్సిటీ భూములు ఈరోజు 1500 ఎకరాలు పడిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. 1000 ఎకరాల భూమిని అన్యాక్రాంతం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి రాబోయే భవిష్యత్ తరాలకు విద్యా వ్యవస్థ బలోపేతం కావాలి. ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞాన అభివృద్ధి కావాల్సి ఉంటుంది. ఈ దేశానికి సంపద డెవలప్ కావాలంటే విద్యాలయాలు డెవలప్ కావాలి. అలాంటి విద్యా సంస్థల యొక్క భూములు తీసుకొని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం అటువంటిది చాలా అన్యాయమైన విషయం. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఆ 400 ఎకరాల భూమిని యూనివర్సిటీకి అప్పగిస్తూ ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని చెప్పి, అలాగే అక్రమంగా అరెస్టు చేసి ఈ యొక్క నిర్బంధకాండ ప్రయోగించి ఉద్యమాలను అణిచివేయాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అటు మోడీ సర్కార్ ఏమో నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ పేరిట దేశంలో యొక్క సంపదను ఆయన అమ్ముకుంటా ఉన్నాడు. అదే బాటలో రేవంత్ రెడ్డి సర్కార్ ప్రయాణిస్తూ ఉంది. ఈ విధానాలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వేల్పుల కుమారస్వామి, రామాచారి, జిల్లా కమిటీ సభ్యులు మేదరి సారయ్య, భిక్షపతి, గణేష్, ఎస్ రవీందర్, నాయకులు తుమ్మల రాజారెడ్డి, నేర్వెట్ల నరసయ్య, నాగమణి, లక్ష్మీరెడ్డి, నరసహరి తదితరులు పాల్గొన్నారు.